సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ మట్టి గణపతి విగ్రహాలను పంపించేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనం విఘ్నేశ్వరుని అందరం ఘనంగా వేడుకంగా జరుపుకుంటాం అందరి విఘ్నాలు తొలగాలంటే విఘ్నయ రాయుడుకి ఎటువంటి ఆటంకాలు కలిగించకూడదు ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో పూజలు ఏర్పాటు చేసుకోవాలని తద్వారా కాలుష్యం గానీ నీరు కాలుష్యం గాని వాతావరణ కాలుష్యం గానీ చెరువులో వేసిన బావిలో వేసిన చేపలు గాని సూక్ష్మజీవులు గాని అవి అవన్నీ చనిపోయే కారణం ఉంది కాబట్టి అదే కాకుండా కెమికల్ వల్ల భూమిలో కలిసిపోయి పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది కాబట్టి అందరూ మట్టి వినాయకులు వాడుకోవాలని ఈ పండుగను ఘనంగా జరుపుకునే పండుగ మనుషుల కానీ జీవరాశుల కానీ పశువులకు కానీ ఇబ్బందులు జరగకుండా జరుపుకుంటాం జరుపుకోవాలని తెలియజేశారు చాలా ఎటువంటి ఆటంకాలు మనం కలిగించదు ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి తద్వారా కాలుష్యం నీటి కాలుష్యం కానీ వాతావరణ కాలుష్యం కానీ చెరువులో వేసిన బావిలో వేసిన ఈరోజు చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ వాటి అన్నింటికి చనిపోయే ప్రమాదం ఉంది అదే కాకుండా కెమికల్స్ అన్నీ భూమిలో కలిసిపోయి వ్యవసాయ పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది అందుకే అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకోవాలని ప్లాస్టర్ ఆఫ్ టారీస్ కానీ కెమికల్ పెయింట్ చేసిన గినేసర్ కానీ బావిలో వేయటం కానీ చెరువులో వేయటం కానీ అది ప్రమాదకరం కాబట్టి అందరూ కూడా ఈ పండగను చాలా ఘనంగా జరుపుకుంటాం మనం ఈ జరుపుకునే పండగ ఎటువంటి ఎవ్వలకి మనుషులకు కానీ జీవరాశులకు కానీ పశువులకు కానీ ఇబ్బంది కలగొద్దనే అనే ఉద్దేశంతో మనం జరుపుకుంటాం జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం జరిగింది